ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు గుడ్ న్యూస్, పెండింగ్ చలన్ల పైన హైకోర్టు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. పెండింగ్ చలాన్ల వసూలు విషయంలో వాహనదారులకు ఊరటనిస్తూ రాష్ట్ర హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. గత కొంతకాలం ట్రాఫిక్ పోలీసుల చలాన్ల పేరుతో వాహనదారులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఫిర్యాదు నేపథ్యంలో న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రహదారులపై తనిఖీ చేసేటువంటి సమయంలో పెండింగ్ చలాన్లు ఉన్నాయని వాహనదారులు అయితే బలవంతం పెట్టొద్దని పోలీసులు హైకోర్టు స్పష్టం చేసింది. చలాన్లు చెల్లించని ఒత్తిడి చేస్తూ వాహనాలు కీలును అనగా లాక్కోవడం, వాహనాలను అక్కడే ఆపేసి ట్రాఫిక్ నిరోధించడం వంటి చర్యలు చేపట్టకూడదని కోర్టు అనేది ఆదేశించింది. పోలీసుల విధులు కేవలం నిబంధనలు పర్యవేక్షించడమేనని, చలాన్ల వసూలు కోసం వాహనదారులను వేధించడం చట్టవిరుద్ధమని పేర్కొందనమాట. ఏదైనా కారణంతో వాహనాన్ని ఆపినప్పుడు వాహనదారుడు స్వచ్ఛందంగా తన పెండింగ్ చలాన్లు క్లియర్ చేయడానికి ముందుకు వస్తే పోలీసులు ఆ డబ్బును వసూలు చేయవచ్చని న్యాయస్థానం సూచించింది. ఒకవేళ వాహనదారులు ఆ సమయంలో చెల్లించడానికి ఇష్టపడకపోతే వారిని నిర్బంధించేటువంటి అధికారం పోలీసులకు లేదని స్పష్టం చేసింది. పెండింగ్ చలాన్లు వసూలు చేయడానికి ఒక పద్ధతి కూడా ఉంటుందని, నిబంధనల ప్రకారం కోర్టు నోటీసులు పంపాలని హైకోర్టు ఆదేశించింది. పోలీసుల యంత్రాంగం నిబంధనలు అతిక్రమించి రోడ్లపై నేరుగా నగదు వసూలు చేయడం సరికాదని అభిప్రాయపడింది. చట్టపరమైన ప్రక్రియ ద్వారా మాత్రమే పెండింగ్ బకాయిలు రాబట్టాలని సూచించింది. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు పెండింగ్ చలాన్లపై వసూలు కోసం వాహనదారులు ఇబ్బంది పెడుతున్నారంటూ న్యాయవాది విజయ్ గోపాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారనమాట. ఇక విచారణ సందర్భంగా ఆయన తన వాదనలు వినిపిస్తూ పోలీసుల వాహనాలు అడ్డగించి కీలు లాక్కోవడం సామాన్య ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం పోలీసుల తీరును తప్పుపడుతూ ఇక ఈ కీలు అంటే ఈ కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది.